సంగారెడ్డి నాయి బ్రాహ్మణ సంఘం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని సంగారెడ్డి పట్టణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడు లకుడారం మాణిక్ ప్రభు తెలిపారు మంగళవారం సంగారెడ్డి పట్టణంలోని శాంతి నగర్ రోడ్డులోని శ్రీ గణేష్ హెయిర్ స్టైల్ షాపులో నాయి బ్రాహ్మణ సేవా సంఘం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా మాణిక్ ప్రభు మాట్లాడుతూ సంఘం అభివృద్ధి పేదనాయి బ్రాహ్మణ కుటుంబాలకు సేవ చేసే విషయంలో కలిసొచ్చే ప్రతి ఒక్కరితో కలిసి ముందుకు పోతామన్నారు ఈ కార్యక్రమంలో పట్టణ గౌరవ అధ్యక్షులు దత్తాత్రేయ వర్కింగ్ ప్రెసిడెంట్ సాయినాథ్ ప్రధాన కార్యదర్శి శ్రీశైలం ఉపాధ్యక్షులు సహాయ కార్యదర్శి రజోల్ ప్రభు కార్యదర్శి మురారి కోశాధికారులు శేఖర్ స్వాగత్ ప్రభు పెంటయ్య నాయకులు చరణ్ రాము దుర్గేష్ అశోక్ రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు మన నాయులందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు కాబట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు నాయి ఇప్పుడు మన శిక్ష గారు మాట్లాడతారు సంగారెడ్డి బ్రహ్మల సంఘం యొక్క తరఫున గౌరవ మన యొక్క మాణిక్య ప్రభు అధ్యక్షన అధ్యక్షతన వహించిన శుభ సందర్భంగా మన యొక్క న్యాయబ్రహ్మలందరూ సభ్యత రుసుము అనేది తీసుకోవాలి అందులో మన యొక్క కార్యాచరణ ఏది ముందుకు కొత్త యువత అనేది అందరూ ఏకతా ఏకతాటకం మీద వచ్చి నిలిచి ఉన్నారు కావున వాళ్ళ ఆధ్వర్యంలో మన సాయినాథ్ గారు ప్రభునాయ గారు మన శ్రీశైలము మళ్ళా రవి వీళ్ళందరూ కలిసి వీళ్ళ సమక్షంలో కమ్యూనిటీ హాల్ కోసానికి ఈ సభ్యత రుసు సమకూర్చడానికి జరుగుతుంది ముందు బాగోగోలు విషయాలు మీ అందరి విషయాలు కూడా కనుక్కోవడానికి కూడా మీ సమాలోచన చేస్తుంది కూడా చేస్తే ముందుకు వస్తాం మేము అని భావిస్తున్నాం సంగారెడ్డిలోని నాయి బ్రహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని నాయులందరికీ సభ్యత్వ సభ్యత్వం తీసుకోవడాన్ని కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది ఈరోజు ప్రతి నాయి కూడా సభ్యత్వం తీసుకొని సంఘానికి తోడ్పడాలని కోరడం జరుగుతూ ఉంది అదేవిధంగా ఈరోజు పట్టణంలోని బ్రాహ్మణులందరూ ప్రతి ఒక్కరూ తమ సభ్యత్వాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అదేవిధంగా మా కమిటీ ఏర్పడి నెల రోజులు కాకముందే అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది అందరి అభివృద్ధి కోసం సంగారెడ్డిలోని ఐక్యత కోసం మనం సాధించాల్సిన ఏడు హామీలు ఇవ్వడం జరిగింది ఈ హామీలను హామీలు అమలులో భాగంగా మొట్టమొదటి కార్యక్రమం చాలా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది కమిటీ ఏర్పాటైన వారం రోజుల్లోనే తమ కమిటీ యొక్క ప్రతాపం చూపించడం జరిగింది ఈ కమిటీ ఎంతో ఎంత కమిట్మెంట్తో పనిచేస్తున్నానికి నిదర్శనం లోపే సభ్యత్వాన్ని ప్రారంభించుకోవడం జరిగింది మా మా కమిటీకి ఉన్నది కమిట్మెంటు కమిట్మెంట్ తో పనిచేసి న్యాయబ్రహ్మణుల హక్కులు సాధించే వరకు ఈ కమిటీ పోరాడుతుంది సభ్యత్వం కూడా ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిందని ప్రతి ఒక్క నాయకి సంగారెడ్డి పట్టణంలోని ప్రతి ఒక్క నాయకి విజ్ఞప్తి చేయడం జరిగింది అందరి సహకరించాలని కోరడం జరుగుతూ ఉంది ధన్యవాదాలు